తిరుప్పావైకి అంతటి ప్రాముఖ్యత ఎలా వచ్చింది అంటే, పూర్వం కైలాసంలో శివపార్వతుల వివాహ సమయంలో సమస్త లోకాల నుండి దేవతలందరూ తండోపతండాలుగా వచ్చారు. ఆ వివాహానికి ముత్తైదులందరూ శివుణ్ణి పెళ్లి కొడుకుగా అలంకరించారు. పెళ్లిపీట, పావుకోళ్లు, పెళ్లిగంప మరియు శివుని సమస్త ఊరేగింపు వాహనాలన్నింటినీ మయబ్రహ్మే ప్రత్యేకంగా తయారు చేసి అందించారు. వివాహం వైభవంగా జరుగుతూ ఉండగా సింహాసనాలపైన ప్రముఖమైన దేవతలందరూ ఆసీనులై వివాహాన్ని తిలకిస్తూ ఉన్నారు. వారిలో ముఖ్యంగా ముందున్నవారు మయబ్రహ్మ. ఆ సమయంలో భూలోకంలోని ద్రావిడ ప్రాంతం నుండి అగస్త్యుల వారు కైలాస కళ్యాణానికి వేంచేశారు. ఆ మహానుభావుణ్ణి చూడంగానే సింహాసనాల మీద ఆసీనులై ఉన్న సమస్త దేవతా ప్రముఖులందరూ లేచి నిలబడి సగౌరవంగా నమస్కరించారు. వారందరి నమస్కారాలు అందుకుంటూ అగస్త్యుల వారు ముందుకు నడుస్తూ ఉన్నారు. అందరూ నమస్కరించిన ఒక్క మయబ్రహ్మ మాత్రం అగస్త్యుల వారి నల్లని దేహం, మరుగుజ్జు రూపాన్ని చూసి లేవలేదు కదా, కనీసం నమస్కారం కూడా చేయలేదు. అది గమనించిన అగస్త్యుల వారు ముందుకు వెళుతూ మయబ్రహ్మ దగ్గర ఆగిపోయి మయబ్రహ్మ వైపు చూస్తూ కోపంతో, ఇంతమంది పెద్దలు నాకు నమస్కరించారు, నీవు మాత్రం నాకు నమస్కరించలేదు. ఈ వివాహానికి ఎన్నో ప్రత్యేకమైన వస్తువులు నీవు సృష్టించి ఇచ్చావని అహంభావంతో ఆసనంలో నుంచి లేవలేదు, నమస్కారం కూడా చేయలేదు. కనుక ఈ రోజు నుండి నీవు సృష్టించిన దేవతా వస్తువులన్నీ నిరుపయోగమైపోవుగాక అని ఆవేశంతో శపించాడు. ఆ మాటకు మయబ్రహ్మ క్షణం కూడా ఆలోచించకుండా ఉగ్రుడై అగస్త్యుల వారి మీద కోపంతో, మీరు సృష్టించిన ద్రావిడ భాష అయిన, అనగా తమిళ భాష అయిన దానవ భాషగాను, దైత్య భాషగాను, వినడానికే చిరాకు వచ్చేలాంటి అరవ భాషగాను అయిపోగాక అని తిరుగు శాపం ఇచ్చాడు. ఇలా వారు ఒకరిపై ఒకరు వాదోపవాదాలు చేసుకుంటూ ఉండగా అక్కడకు విష్ణుమూర్తి వచ్చి వారందరి ఆవేశాలను నివారించారు. అప్పుడు విష్ణువుతో వారిరువురు ఒకరిపై ఒకరు నిందించుకున్న విషయాలు చెప్పుకున్నారు. అప్పుడు విష్ణువు వారిరువురిని ఊరడిస్తూ, అగస్త్య మహర్షి శాంతించండి, మీరెంతో తపశ్శక్తితో సృష్టించిన ద్రవిడ భాష అయిన తమిళం ద్వారా రచించిన తిరుప్పావై, తిరుపల్లాండు మొదలగు ఎన్నోసార్లు ఎన్నిసార్లు పాడినా వినసొంపుగా ఉండుగాక అని అగస్త్యుల వారిని శాంతింపజేశారు. అలాగే మయబ్రహ్మతో, మీరు సృష్టించిన వాహనాలన్నీ కూడా దేవుడు ఆసీనుడై ఉన్నంత వరకు అవి పూజించబడునుగాక అని శాంతింపచేశారు. అందుకే చూడండి, ఇప్పటికీ కూడా తమిళంలో ఎవరైనా వ్యవహార విషయాలు మాట్లాడుకుంటూ ఉంటే క్రొత్తగా వినేవారికి ఆ అరవ భాష చిరాకుగా ఉంటుంది. కానీ తమిళంలో రచించబడిన తిరుప్పావై మొదలగునవి ఎన్నిసార్లు విన్నా వినసొంపుగా ఉంటాయి. అంతేకాకుండా తదుపరి కాలంలో మయబ్రహ్మ పాండవులకు సృష్టించిన మయసభ గాని, రావణుడి కోసం సృష్టించిన శ్రీలంక గాని, శ్రీకృష్ణునికి సృష్టించిన ద్వారక గాని మొదలగు ఆయా దేవతలున్నంత వరకు అవి పూజ్యనీయతగానే సంతరించుకు ఉంటాయి. ఆ తరువాత వాటికి ప్రాముఖ్యత లేకుండా కనుమరుగైపోవటానికి కారణాలయ్యాయి. అలాగే మయుడు సృష్టించిన దేవుని వాహనాలు కూడా భగవంతుడు కొంతసేపట్లో ఆ వాహనాలపై అధిరోహిస్తున్నారు అనే సమయానికి ముందుగానే వాటిని అలంకరించబడి పూజ్యనీయతను సంతరించుకుంటాయి. ఊరేగింపు తర్వాత ఇక మరల సంవత్సరం వరకు వాటిని పట్టించుకునేవారే ఉండరు. ఇక వివాహ సమయాలలో ఇప్పటికీ పావుకోళ్లు, పెళ్లిపీట, పెళ్లిగంప, కాడి మొదలగునవని పెళ్లి వస్తువులన్నీ కూడా ఆ సమయంలో మాత్రమే అవి పూజించబడతాయి. తర్వాత మళ్ళీ అవి ఎప్పటికో గాని బయటికి తీయరు. ఇలా శివ కళ్యాణంలో జరిగిన మయబ్రహ్మ అగస్త్యుల సంవాదం ఒకందుకు లోక కళ్యాణానికే కారణమైంది.